లోపల అంతా మీరే చేయాలి.
As the principal of Delhi Public School, Mahendra Hills, we are very excited and happy that ముగ్గురు students along with teacher have represented India in international aerobics and hip hop, and they have brought back laurels to the country, to the state, to the city and to the school. Our chairman Shri M. Komaraiah sir, Pallavi ma'am, CEO Mr. Yashasvi and Ms. Tribhuvana, they always believe that holistic growth is something which is primarily important for a student's growth. And sports play a very, very important role. Performing and visual arts add more, much more to the academics. దాని మూలాన ఈ పిల్లలు నేషనల్ లెవెల్కి విన్ అయ్యి షిరిడిలో వెళ్ళి వీళ్ళ నేషనల్ విన్నర్స్ అయ్యారు. దాని తర్వాత మా స్కూల్ నుంచి 8 స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. మాస్కో వెళ్ళటం అంటే ఈజీ కాదు. రష్యన్స్కి అగేన్స్ట్గా మనం ఏరోబిక్స్ విన్ అవ్వాలంటే అంతగా చాలా డిఫికల్ట్. కానీ 4 డేస్ ఢిల్లీలో ట్రైనింగ్ అయ్యి ఇంటర్నేషనల్ కోచెస్ అందరూ ట్రైన్ చేసిన తర్వాత మన పిల్లలు మాస్కోలో ఇంటర్నేషనల్ లెవెల్లో వేరే వేరే కంట్రీస్ వాళ్ళ పిల్లలతోటి పోటీ పడి వాళ్ళు 6 గోల్డ్ మెడల్స్ తీసుకొని వచ్చారు. And we are very proud and very happy. And our management has been very courteous and very generous because they have given more than 50% of the contribution, 4 lakhs వరకు చైర్మన్ సార్ కాంట్రిబ్యూట్ చేసి పిల్లల్ని మాస్కో పంపించారు. We are very grateful and we are looking forward for the day when we represent India in Olympics. That is the stand. And today we stand tall because sir has felicitated our coach, Mr. Sri Sailam, and all the 3 participants, Khushi Goyal of class 9, Gautami Reddy of class 8, and Ishani of class 7. We are thankful to the parents for encouraging the children. At the same time, we stand tall today with the event that is so close to our chairman sir's heart, Joy of Giving. 4 different NGOs, Kamalamma Orphanage, Tejas Foundation for Blind Students, Robin Hood Army, Akshay Patra, వీళ్ళందరూ ఇక్కడికి ఈరోజు ఇన్వైట్ చేశాము. మా పిల్లలందరూ they have contributed groceries, they have contributed stationery, clothes, blankets, toiletries, to name a few. దాంతో సహా my entire team comprising of my vice principal and headmistress with academic coordinators and teachers all have contributed generously. And ఈరోజు మేము వాళ్ళందరికీ ఇవిచ్చి చాలా మన సంతోషాన్ని ప్రపంచంతో మనకంటే తక్కువ ఉండే వాళ్ళందరితోటి షేర్ చేసుకోవాలని అదొక మెసేజ్ చైర్మన్ సార్ది పిల్లల ద్వారా మేము షేర్ చేసుకున్నాము. పిల్లలు వాళ్ళ పుట్టినరోజు నాడు కూడా వాళ్ళ ఆర్ఫనేజ్కి, ఓల్డ్ ఏజ్ హోమ్కి వెళ్ళి వాళ్ళ సంతోషాన్ని పంచుకోవాలని అదొక మెసేజ్ లాగా we have contributed. I think next generation has to carry the message of equality. మన సంతోషాన్ని అందరినీ ప్రపంచంతో పంచిపెట్టుకోవాలన్నది ఒక మెసేజ్ లాగానే. And at the same time, today we did not leave the opportunity of having three eminent guests వచ్చారు మాకు. Mr. Kartikeya Kumar, he is from cyber security advisor to government, and we have Dr. Sudha Jain. She is an entrepreneur as well as an international dancer who conveys the message of social equality and equity through dance form and mood of
programme చేయడం అయింది. ఇది లాస్ట్ 10 ఇయర్స్ నుంచి పిల్లలకు చిన్నప్పటి నుంచే మనము ఇవ్వడము, నేర్పడం అనేది మెయిన్ ఉద్దేశము దీంట్లో. అందులో మన పల్లవి స్కూల్స్ కానీ, డిపిఎస్ స్కూల్స్ కానీ ఎవ్రీ ఇయర్ ఈవెంట్ చేస్తాం మేము. అయితే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైంలో దీనిలో క్వాంటిటీ కూడా రోజు రోజుకు పెరుగుతుంది. అండ్ సిటీలో ఉన్న ఎన్జిఓస్తో టైఅప్ పెట్టుకొని మనం పిల్లలు ఎంతవరకు కలెక్ట్ చేయగలుగుతారో వాలంటరీగా, అండ్ స్కూల్ నుంచి కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు బుక్స్ కానీ, టేబుల్స్ కానీ, రైస్ కానీ, వాళ్ళకి ఏం అవసరం ఉందో అది ఇస్తూ ఉన్నాము. ఈ 10 ఇయర్స్లో వాల్యూమ్స్ కూడా బాగా పెరిగాయి. అయితే దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే పిల్లలకు అన్ని విధాలుగా నాలెడ్జ్ షేరింగ్ కానీ, మన కైండ్ల వస్తువుల విధంగా కానీ ఎట్లా షేర్ చేసి వాళ్ళకున్న ఫెసిలిటీస్ను వేరే వాళ్ళకు కూడా షేర్ చేసి ఎంతవరకు కొంత ఆ లోటు తీర్చడం అనేది మన మెయిన్ ఉద్దేశం. ఇప్పుడు చిన్నప్పుడు కూడా విలేజ్లలో కూడా మనం ఒక వేరే వాళ్ళకు ఎవరికైతే భోజనం లేకపోతే మామూలుగా వాళ్ళు భోజనం చేసి కంబైన్డ్గా అందరు తినేవాళ్ళు. అండ్ ఆ విధంగా షేరింగ్, కేరింగ్ అండ్ అందరూ ఈక్వల్గా చూసుకునేది వీలైనంత వరకు విలేజ్ వాతావరణంలో ఉండేది. ఇప్పుడు అది సిటీలో ఆ వాతావరణం పోయింది. అది మళ్ళీ మనం ఒరిజినల్గా లెవెల్గా మన ఇండియన్ కల్చరు, మన విలేజెస్ అట్మాస్ఫియర్కు ఆ థింకింగ్ రాని కొరకు మనం ఈ కార్యక్రమం చేయడం అవుతుంది. అందులో ఏంటంటే పిల్లలకి ఇప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్లో కూడా ఎప్పుడైనా కానీ తోటి విద్యార్థులకు కానీ, లేకుంటే నైబర్హుడ్ కానీ, మనం ఉన్న స్లమ్ ఏరియాస్ కానీ అన్నిటికీ కూడా వాళ్ళు వెళ్ళి వాళ్ళకు ఏం కావాలో అది షేర్ చేయడము, వాళ్ళకు ఉన్న నాలెడ్జ్ కానీ అన్నిటి ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం అయింది. ఇది ఎవ్రీ ఇయర్ మూమెంట్ పెరుగుతూ ఉంది, ఇంకా పెరుగుతుంది. అది కాకుండా ఇంకొకటి మంచి న్యూస్ ఏంటంటే, డిపిఎస్ మహేంద్ర హిల్స్ స్టూడెంట్స్ మాస్కో వెళ్ళి అక్కడ టైకాండోలో గోల్డ్ మెడల్స్ సాధించారు. ముగ్గురు పిల్లలు వెళ్ళి ఆరు గోల్డ్ మెడల్ మహేంద్ర హిల్స్కు, నాచారం డిపిఎస్కు, నాదర్గుల్ డిపిఎస్ కూడా గోల్డ్ మెడల్స్ వచ్చాయి. అంటే డిపిఎస్ స్కూల్స్లో, పల్లవి స్కూల్స్లో మేము ఎడ్యుకేషన్ తోటి స్పోర్ట్స్, ఆర్ట్, కల్చరు, తర్వాత మన ఇండియన్ హెరిటేజ్ ఉన్న గేమ్స్ అన్నిటినీ నేర్పిస్తాము. అది ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేసి ఒక మంచి సిటిజన్ తయారు చేయడం అనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఇండియాలో మనకు గ్రేట్ హిస్టరీ ఉండేది. ఆ హిస్టరీలో ఒక చాలా
లోపల అంతా మీరే చేయాలి.